వాళ్ళు ఏ కారణంతో అయినా కానీ ప్రాణాలు కనుక పోయేట్లయితే అది అంతర్జాతీయ సమస్య అవుతుంది. ఆ ఒక్క సంఘటనతోటి ఇప్పుడు మొత్తం జరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా గాల్లో కొట్టుకుపోతాయి. అమానుషమైనటువంటి వ్యవహారం అవుతుంది. మానవ హక్కుల గురించి మనం శుద్ధులు చెప్పటం కాదు, కానీ వాళ్ళు ఒకవేళ ఉగ్రవాదులా వాళ్ళు లేకపోతే ఇంకోటి అనేటువంటిది. అందుకని ముందు మానవ హక్కులు అనేటువంటివి ఉంటాయి, మానవత్వం అనేటువంటిది ఉంటది. అందుకని కేస్ టు కేస్ అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏమిటి, ఎట్లా పంపించాలి, ఏమిటి అనేటువంటిది అది చూడాలి. అది కాకుండా మొత్తంగా రోళ్ల కర్ర, నువ్వు పాకిస్తాన్ వాడివి, నువ్వు హాస్పిటల్ మీద బెడ్ మీద ఉన్నా ఆపరేషన్ చేసుకున్నా నువ్వు వెళ్ళాల్సిందే అని అంటే రేపు మన విశ్వగురు ప్రపంచంలో ఐక్యరాజ్య సమితిలో కానీ ఎక్కడ కానీ ఎక్కడ తలెత్తుకునే పరిస్థితి ఉండదు. అందుకని సంయమనం పాటించాలి, ముఖ్యంగా మీడియా సంయమనం కూడా పాటించాలి. అసలు యుద్ధం జరగకపోతే మేము ఊరుకోమన్నట్టుగా కొంతమంది కొన్ని మీడియా సంస్థల్లో ఉన్నటువంటి కొంతమంది యాంకర్లు ఊగిపోతున్నారు యుద్ధం జరగాలని. వీళ్ళని వెళ్ళమనండి, యాంకర్లు యాంకరమ్మల్ని వెళ్ళమనండి ఉద్యోగాలు మానేసి.
అంటే కోటేశ్వరరావు గారు, ఇప్పుడు నిజంగా యుద్ధం కనుక జరిగితే అదేమన్నా మంచి చర్యనా?
అందుకని
ఈ దేశం నుంచి కావచ్చు, ఆ దేశం నుంచి కావచ్చు. మనం మొన్న ఇజ్రాయెల్ గాజా చూసాం, ఉక్రెయిన్ చూసాం, రష్యా చూసాం, ఎంత నష్టపోయారు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అంటే యుద్ధం జరగాలి జరగాలి అని చెప్పి మనం ఏదో ఇప్పుడు
యుద్ధం రెండు దేశాలకి నష్టమే, ఇరు పక్షాలకి నష్టమే. మనది పెద్ద ఆర్థిక వ్యవస్థ అయితే మనకి పెద్ద నష్టం ఉంటది, పాకిస్తాన్ది చిన్న ఆర్థిక వ్యవస్థ అయితే పాకిస్తాన్కి చిన్న నష్టం ఉంటది. యుద్ధం ఎక్కడ ఏ దేశంలో ఏ యుద్ధం చూసినా కానీ గెలిచినటువంటి విజేతలు నష్టపోయారు, పరాజితులు నష్టపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ మీద బ్రిటను, ఫ్రాన్స్ వీళ్ళందరూ గెలిచారని కదా మనం చెప్పుకునేది. మరి అటువంటి గెలిచినటువంటి వాళ్ళకి తర్వాత కనీస పెట్టుబడులు లేకపోతే అమెరికా వాడు అటు హిట్లర్కి ఆయుధాలు అమ్మాడు, ఇటు బ్రిటన్ ఫ్రాన్స్లకి ఆయుధాలు అమ్మి సొమ్ము చేసుకున్నవాడు. వాడు వచ్చి ఐరోపాలో కూర్చొని మిమ్మల్ని నేను బాగు చేస్తానని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి వాడు లబ్ధి పొందాడు. అందుకని యుద్ధం అనేటువంటిది ఏమాత్రం వాంఛనీయం కాదు. అందులోనూ ఎవరి మీద యుద్ధం చేస్తారు? ఇవాళ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూశాను నేను. మన దేశంలో సింధు నది వైపు పర్యావాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నదుల నుంచి ఒక డ్యామ్ నుంచి మొత్తం నీళ్లు వదిలేశారు. ఆ నీళ్లు వదిలేస్తే ముజఫరాబాద్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలోని ముజఫరాబాద్ అంతా మునిగిపోయింది, అక్కడ జనం అంతా ఇబ్బందులు పడ్డారు అన్నట్టు సంతోషంగా పెట్టారు. ముజఫరాబాద్ ఎవరండి? మన ప్రాంతమే కదా. మనం కాశ్మీరు వాళ్ళందరూ మనలో విలీనం కావాలని కోరుకుంటున్నటువంటి మనము ఆ ముజఫరాబాద్ లో భారత్కు అనుకూలంగా ప్రదర్శనలు చేస్తున్నారని చెప్పేసి ఇదే మీడియా గతంలో ప్రచారం చేసింది. అటువంటి మన జనం మీద, మన కాశ్మీర్ అంతర్భాగం అది, అటువంటి జనం మీద మన ప్రభుత్వం ఆ విధంగా కనుక నీళ్లు వదిలేసి వాళ్ళని వరదల్లో ముంచెత్తితే ఏమవుతుంది? అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భారతదేశంలో కలవాలనుకుంటారా ఎప్పుడైనా? అందుకని సోషల్ మీడియాలో కానీ ఇర్రెస్పాన్సిబుల్ సోషల్ మీడియాకి అసలు బాధ్యత లేదు. అయితే అదే సందర్భంలో కొన్ని మంచివి కూడా వస్తున్నాయి, కాదంటలే. కానీ మంచి కంటే చెడు ఎక్కువ వస్తా ఉంది, హాని కలిగించేటువంటి అంశాలు ఎక్కువ వస్తున్నాయి. అందుకని దేనికి దానికి అదే చూడాలి అనేది నా అభిప్రాయం.
ఇంకోటి కోటేశ్వరరావు గారు, ముఖ్యంగా ఇది ఏదైతే ఈ కమ్యూనిటీస్ మధ్య ఈ చిచ్చు పెట్టడానికి ఏదైతే ఈ ప్రయత్నం, ముఖ్యంగా కొంత పార్టీలు కావచ్చు, లేదంటే కొన్ని సంస్థలు కావచ్చు, ఇతరత్ర ముఖ్యంగా రెండు కమ్యూనిటీల మధ్య ఆ చిచ్చు పెట్టాలని చూస్తున్నాయి. ఏదైతే ఈ షూట్అవుట్ జరిగిందో, ఏదైతే ఈ అటాక్ జరిగిందో, అటాక్ జరిగిన నేపథ్యంలో ఐడెంటిటీస్ చూశారు, ఈ రకంగా వారి యొక్క పర్సనల్స్ చూశారంటూ చెప్పినట్టు వాళ్ళు వారికి హెల్ప్ చేసింది కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి ఆ కమ్యూనిటీ వారే కదా. మరి ఎందుకు ఈ రెండు కమ్యూనిటీ మధ్య ఈ డిఫరెన్స్ తేవడానికి కొంతమంది పని ఇటు ఈ సామాజిక మాధ్యమాలు కావచ్చు, కొన్ని మీడియా ప్లాట్ఫామ్ల మీద కావచ్చు, ఎందుకు ఏ రకంగా ఎందుకు చేయాల్సి వస్తుంది?
ఇప్పుడు ఐడెంటిఫై చేయడానికి బట్టలు ఇప్పించి చూశారని ఇవన్నీ కూడా అందులో కొన్ని అతిశయోక్తులు ఉన్నాయి, కొన్ని వాస్తవాలు ఉన్నాయి, లేవని నేను అంటలేదు. అలా చేయటం పరమ దుర్మార్గం, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ వాళ్ళకి అటువంటి ఆలోచన కలిగించింది ఎవరు, అట్లా ఐడెంటిఫై చేయాలి అనేటువంటి ఆలోచన కలిగించింది ఎవరు అనేటువంటిది కూడా మనం చర్చించుకోవాలి కదా. భారతదేశంలో చేసింది ఏంటి? ఉత్తరప్రదేశ్లో కన్వర్ యాత్ర దాదాపు 110 కిలోమీటర్ల పొడవున సాగుతుంది అది. అదేవిధంగా మొన్న జరిగినటువంటి కుంభమేళాల సందర్భంగా వివిధ ప్రాంతాల్లో దుకాణాలు ఏర్పాటు చేస్తూ ఉంటే ఆ దుకాణాలదారులు లేదా హోటల్స్ వాళ్ళు వాళ్ళ యజమానులు ఎవరో వాళ్ళ పేర్లు రాసి ప్రదర్శించాలని చెప్పేసి పెట్టారు. దేనికి పెట్టారండి? అదే సమయంలో కొన్ని హిందుత్వ సంస్థలు ముస్లింల దుకాణాలని మనం బహిష్కరించాలి, ముస్లిమ్స్ హోటల్స్ ని మనం బహిష్కరించాలని చెప్పేసి అంతకుముందు డిమాండ్ చేస్తే, అదే ప్రాతిపదికన హోటల్ యజమానులు, దుకాణాల యజమానులు తమ యొక్క పేర్లని దుకాణాల ముందు ప్రదర్శించాలని చెప్పేసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము ఆదేశాలు జారీ చేసింది. అంటే ఏమిటి? అది బట్టలిప్పి చూడటం కాదా? అది పేర్లు రాసుకోమని అంటే బట్టలిప్పి చూడటం కాదా? దాని మీద సోషల్ మీడియాలో నిన్న ఇవాళ ఏంటి, అవును ముస్లిమ్స్ అవునో కాదో తెలుసుకోవాలి కదా, వాళ్ళ దగ్గర కొంటారో లేదా అనేటువంటి మన ఇష్టం కదా అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి? ముస్లిమ్స్ ఆ విధంగా మన దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ని, మన మధ్య ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ వస్తువులు కొనకూడదు, వాళ్ళ సేవలు పొందకూడదు అని చెప్పేసి అటువంటి వాతావరణం ఉన్న తర్వాత స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఢిల్లీ అల్లర్ల సందర్భంగా అందులో పాల్గొన్న వాళ్ళని ఎవరు ఎట్లా గుర్తించవచ్చు అంటే వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్సును గుర్తించవచ్చట. ఎవడైనా మతానికి చెందినో కులానికి చెందినటువంటి వాడు ఆ డ్రెస్ వేసుకొచ్చి దాడుల్లో పాల్గొంటారంటే మనం అటువంటి వాతావరణం మన దేశంలో కల్పించి దాన్ని చూసిన తర్వాత వాడు మనం పేర్లు రాసుకోమంటే, మన మొహాన్ని పేర్లు రాసుకోమంటే వాడు బట్టలు ఇప్పించి చూశాడు. ఎవరు దాని కారకులు? ఎవరు?
అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల, లేకపోతే అటువంటి ఉగ్రవాదులకు అటువంటి ఆలోచన ఇచ్చినటువంటి ఇక్కడ ఉగ్రవాదుల? దీన్ని ఉగ్రవాదం అనాలి, ఏమనాలి ఆ విధంగా? అందుకని మొత్తం సోషల్ మీడియాలో ఈ 2 రోజుల నుంచి ఎస్ అందులో తప్పే ఉంది, మన వాళ్ళు బోర్డులు పెట్టమంటున్నారు, వాళ్ళ దగ్గర ఎందుకు కొనాలి, మనం ఎందుకు కొనాలి అంటే దానికి అర్థమేముంది? ఉన్మాదం. అదొక ఉన్మాదం తప్ప మరొకటి కాదు. నేను ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు ఈ సింధు జలాలను మేము ఆపేస్తామని చెప్తున్నారు. 2024లో ఇటీవల కాలంలో హైయెస్ట్ భారతదేశం నుంచి $1.21 బిలియన్ అంటే 121 కోట్ల డాలర్ల మేరకు ఎగుమతులు జరిగాయి వివిధ వస్తువులు. మరి ఆ వస్తువులను ఆపేయటం వెంటనే ఆపేసేయచ్చు, నీళ్ళని వెంటనే ఆపేయలేము, కానీ ఆ వస్తువులను ఆపేసేయచ్చు. మరి ఎందుకని కేంద్ర ప్రభుత్వం ఆ వస్తువుల్ని ఆపేస్తున్నామని చెప్పేసి ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు అంటే అదానీలో, అంబానీలో, లేకపోతే ఇంకోడో ఇంకోడో అట్లాంటి వాళ్ళందరికీ వెంటనే నష్టం వస్తుంది. ఎందుకని చెప్పరు మరి? నిజంగా అదే కనుక ఆ పాకిస్తాన్ని ఇబ్బంది పెట్టాలి, పాకిస్తాన్ అంకికి తీసుకురావాలనుకుంటే అదే చేయొచ్చు కదా, ఎందుకు చేయరు, ఎందుకు ప్రకటించరు? అందుకని జనాన్ని మభ్యపెట్టేటువంటి వ్యవహారం, జనాన్ని తప్పుడు దారి పట్టించేటువంటి వ్యవహారం, ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి దాంతో ప్రధాన స్రవంతిలో ఉన్నటువంటి మీడియా కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతా ఉంది. ఇది చాలా ప్రమాదకరము, దురదృష్టకరం, ఇంకొకటి గర్హనీయం కూడా. ఒక పోస్ట్ చూశాను నేను, రిపబ్లికన్ టీవీ అట, అందులో పాల్గొన్న డిస్కషన్లో పాల్గొన్న వాళ్ళట సుప్రీంకోర్టులు ఇర్రెస్పాన్సిబుల్ గా బాధ్యతారహితంగా తీర్పులు ఇస్తున్నాయని చెప్పేసి ఆ డిస్కషన్లో చెప్పారంట. దాన్ని తీసుకొచ్చి కొంతమంది పోస్టుల్లో పెట్టి చూడండి అంటే సుప్రీంకోర్టును రద్దు చేస్తారా, వాడికి బీజేపీకి అనుకూలంగా తీర్పులు ఇవ్వకపోతే లేదా కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులు ఇవ్వకపోతే సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను రద్దు చేస్తారా, చేయమనండి. అందుకని ఇవన్నీ ఎన్ని నిజంగా ఎంత ప్రమాదకరమైనటువంటి ఈ పహల్గాం పేరుతోటి ఎంత ప్రమాదకరమైనటువంటి విషయాన్ని వెదజల్లుతున్నారో చూస్తే రామ్మోహన్ రావు గారు నాలాంటి వాళ్ళందరికీ నిజంగా వీళ్ళు దేశాన్ని నాశనం చేయడానికి పూనుకున్నారు తప్ప హిందూ సమాజాన్నో హిందుత్వాన్నో భారత్ను సంరక్షించడానికో లేకపోతే ముందుకు తీసుకెళ్ళడానికి కాదని అనిపిస్తుంది. అందుకని ఇది మీడియా కూడా దీన్ని గమనంలో ఉంచుకోవాలని కూడా నేను చెప్పదలుచుకున్నాను.
రామ్మోహన్ రావు గారు, మీరు ఇందాక ఏదైతే అన్నారో అలానే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మన దేశంలో